నమస్తే ఫ్రెండ్స్. Prasanna 85,000 కోట్ల కంపెనీకి అధిపతి, 9 ఏళ్ల కొడుకు, 10 ఏళ్ల కాపురం. కానీ భార్య చేతిలో మోసపోయి చివరికి అంటే మన భారతీయ చట్టాలకు బలైపోబోయాడు. అసలు తనకెక్కడ న్యాయం జరుగుతుందో అర్థం కాక పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ, అడ్వకేట్ల చుట్టూ తిరిగి తిరిగి వేసారి తన గోడును సోషల్ మీడియాలో వెళ్ళబోసుకోవటంతో న్యాయం జరిగింది ఎక్కడో తెలుసా? అదే సోషల్ మీడియాలో. తన భార్య పరాయి మగాడితో చేసిన సెక్సువల్ చాట్తో మొదలైన ఈ పూర్తి వివాదం ఏ సినిమాకి కూడా తగ్గిపోని విధంగా క్లైమాక్స్లో జరిగిన ట్విస్ట్లకి ప్రతి ఒక్కరి మైండ్ బ్లాంక్ అయ్యేలా ఉంది. సింగపూర్లోని కోర్టులు, అమెరికాలోని కోర్టులు తన భార్య చేసిన అన్యాయంపై గెలిచిన ప్రసన్నకి మన భారత చట్టాల వల్ల జరిగిన విధ్వంసం మరో లెవెల్. ఈ పూర్తి వీడియో ద్వారా నేను మీకు చూపించబోతున్నాను మన ఇండియన్ చట్టాల వల్ల మగవాళ్ళు ఏ విధంగా బలవుతూ ఉన్నారో పిన్ పాయింట్గా మాట్లాడుకుందాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం sravani journalist యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు వివరాల్లోకి వెళ్తే, Prasanna ఈ వ్యక్తి అందరిలాగే సాదాసీదా వ్యక్తి, కానీ ఒక స్టార్టప్ కంపెనీ అంటే అమెరికాలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న స్టార్టప్కి అధినేత. ఈ కంపెనీ వర్త్ ఎంతో తెలుసా? $10 బిలియన్. అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం అక్షరాల 85,000 కోట్ల పై మాటే. అంతేకాదు, OXPPL అనే క్రిప్టో బేస్డ్ కంపెనీని స్థాపించి సింగపూర్లో కూడా Prasanna స్థిరపడ్డాడు, సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నాడు స్టార్టప్ని. అందరి జీవితంలాగే తన జీవితంలో కూడా అమ్మాయిని ప్రేమించటం, కాలేజీలో ఇష్టపడటం, దాన్ని ఒప్పించుకోవటం, పెళ్లి చేసుకోవటం చకచకా జరిగిపోయాయి. ఇంకేముంది, ఒకవైపు స్టార్టప్స్తో కోట్లు సంపాదిస్తూ ఉన్న జీవితం, మరోవైపు నచ్చిన ఇష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకొని జీవితంలోకి ఆహ్వానించటం. సాఫీగా సాగిపోతున్న జీవితంలో పండంటి మగబిడ్డ, వీటన్నింటినీ కూడా ఒక ఎక్సెల్ సైజ్ కండోమ్ మార్చేసింది. ఎస్, మీరు విన్నది నిజమే. సో జీవితం అద్భుతంగా సాగిపోతుంది అనుకున్న టైంలో పారాసైట్ లాంటి అనూప్ అనే వ్యక్తి వీరిద్దరి మధ్య ఎంటర్ అయ్యారు. అనూప్తో దివ్య 6 నెలలుగా ఇల్లీగల్ రిలేషన్షిప్ కొనసాగిస్తుంది అనేది ప్రధానంగా Prasanna చేస్తున్న ఆరోపణ. ఆరోపణే కాదు, దానికి సంబంధించిన ఆధారాలు సోషల్ మీడియాలో కొన్ని వందలు కాదు వేల రూపంలో అతను పోస్ట్ చేయటం కూడా సంచలనంగా మారింది. అనూప్ దివ్యకి సంబంధించిన ఈ పూర్తి డేటాని, ఈ పూర్తి వాట్సాప్ చాట్ని అనూప్ భార్య కూడా ప్రసన్నకి సెండ్ చేయడం జరిగింది. సరిగ్గా ఈ ఇన్సిడెంట్ తర్వాతే Prasanna జీవితం మొత్తంలో జరిగిన అన్ని ఇష్యూస్ అతన్ని ఒక ఫైటర్ లాగా మార్చేశాయి. వాటన్నిటికీ నిదర్శనం ఇప్పుడు నేను మీకు చూపించబోయే వివరాలు. Prasanna, దివ్య ఇద్దరూ సింగపూర్ సిటిజన్స్ కాబట్టి విడాకుల్లో భాగంగా Prasanna ఇస్తానన్న భరణం మొత్తం దివ్యాకి సరిపోలేదంటూ ఇంకా ఎక్కువ మొత్తంలో భరణం కావాలని ఆశించింది.
ఇంకేముంది, మల్లన్న సినిమా గుర్తుంది కదా, ఆ సినిమాలో శ్రేయలాగా ఫీమేల్ కార్డ్ వాడటం మొదలుపెట్టింది. మన సమాజంలో మహిళలంటే ఎక్కడో ఒక దగ్గర కన్సర్న్ ఉంటుంది, జాలుంటుంది, అయ్యో పాపం అనే నోర్లు చాలా ఉంటాయి. తనని రేప్ చేశాడని, కొట్టాడని, అంతేకాదు తన న్యూడ్ వీడియోలు కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశాడు తన భర్త అని Prasanna పైన దివ్య నానా యాగ చేసింది, కంప్లైంట్ కూడా చేసింది. అయితే దివ్య చేసిన కంప్లైంట్లంతా కూడా ఉత్తిదేనంటూ తేల్చిపారేశారు సింగపూర్ పోలీసులు. అదంతా దివ్య కపట నాటకం అని తేల్చిపాడేశారు. ఆ తర్వాత మన Prasanna ఇండియాలో డైవోర్స్ అప్లై చేస్తే దివ్య మాత్రం యుఎస్లో అప్లై చేసింది. ఎందుకు అనంటే ఇండియాలో మన రూపీస్ ప్రకారం డాలర్స్తో కంపేర్ చేస్తే తక్కువగా భరణం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అమెరికాలో డివోర్స్ అప్లై చేస్తే డాలర్స్ ఇంకెక్కువ రూపంలో వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మాస్టర్ ప్లాన్కి తెరతీసింది దివ్య. సింగపూర్లో Prasanna దగ్గర ఉంటున్న తన 9 ఏళ్ల పిల్లోని ఎత్తుకొని యుఎస్కి పారిపోయింది. డివోర్స్ కేసులో పిల్లోడు తన వైపే ఉంటే జడ్జిమెంట్ కూడా తనకు అనుకూలంగానే ఉంటుందని, అప్పుడు పాజిటివ్గా ఉంటుందని భావించింది దివ్య. అక్కడే తన పప్పులు ఉడకలేదు. సో దివ్య పైన సింగపూర్ పోలీసులు లెంపకాయలేసినట్లే అమెరికన్ జడ్జెస్ కూడా మొట్టికాయలేసి ఆ పిల్లోడు కస్టడీ ప్రసన్నకే ఉండాలి అని చెప్పి ప్రసన్నకి బాబుని హ్యాండ్ ఓవర్ చేశారు. సింగపూర్ అయిపోయింది, అమెరికా అయిపోయింది. ఇంకా దేశభక్తి గుర్తొచ్చి మన భారతదేశం వైపు పరుగులు స్టార్ట్ అయ్యాయి. చెన్నైకి వెళ్ళి మనం సెటిల్ చేసుకుందామని చెప్పి దివ్య ప్రసన్నకి కబురు పెట్టింది. అక్కడే Prasanna ఓడిపోయాడు. ఓడిపోతానని తెలుసుకోలేకపోయాడు. అమెరికా వేరు, సింగపూర్ వేరు, ఇండియా అంతకంటే వేరు అని ఇండియాకు వస్తున్న టైంలో Prasanna గ్రహించలేకపోయాడు. అసలు తను చెయ్యని నేరానికి, కట్టుకున్న పాపానికి చేసేదేమి లేక 9 కోట్లు బోనస్, అలాగే నెలకి 4.5 లక్షలు ఇస్తానని చెప్పి ఎంఓయు మీద సైన్ చేసుకున్నారు ఇద్దరు. ఈ ఇష్యూ అంతా కూడా జరిగింది చెన్నైలో. ఇరు వర్గాలకి సంబంధించిన మధ్యవర్తుల విషయంలో రెండు కుటుంబాలు ఇన్వాల్వ్ అయ్యాయి. మ్యూచువల్ ఆఫ్ అండర్స్టాండింగ్కి సంబంధించి బాబుకు వచ్చే ఆస్తులు తన భార్య విడిపోయిన తర్వాత తనకి భర్త ద్వారా, మాజీ భర్త ద్వారా లభించాల్సిన అల్యూమీకి సంబంధించి ఆ ఎంటైర్ ప్రాసెస్లో వాళ్ళు ఎంఓయూ చేసుకున్నారు, సంతకాలు అయిపోయాయి.
நானும் என் ஒய்ஃபும் ரீசெண்டாக டிவோர்ஸ் கோ த்ரூ பண்ணிகிட்ருக்கோம். அதில் வந்து என் பையனை 50-50 கஸ்டடி வச்சுக்கணும் அப்படின்னு நம்ம எம்ஓயூவில் சைன் பண்ணியிருக்கோம்.
అయితే దివ్యకి అక్కడ కూడా సాటిస్ఫాక్షన్ లేదు. ఇంకా ఎక్కువ స్థాయిలో తనకి భరణం కావాలి, ఇంకా ఎక్కువగా టార్చర్ చేస్తే ఖచ్చితంగా Prasanna నుంచి తనకి పెద్ద మొత్తంలో అమౌంట్ వస్తుందని గ్రహించింది. మళ్ళీ అమెరికాకు వెళ్ళింది, అక్కడ కోర్టులో డివోర్స్ అప్లై చేసింది. ఇక దివ్య Prasanna మీద మళ్ళీ కిడ్నాప్ కేసు ఫైల్ చేయటం, మళ్ళీ హరాస్ చేయటం స్టార్ట్ అయింది. ఇది రొటీన్ ప్రాసెస్లో భాగంగా Prasanna తన స్టెప్స్ అన్నింటినీ కూడా ఫాలో చేస్తూ ఉన్నారు. తను ఏం చేస్తుంది అని ఒక నోటీస్ అయితే తను ఎప్పటికప్పుడు పెట్టుకుని ఉన్నారు. ఇది చెన్నై కాబట్టి, అమెరికానో సింగపూరో కాదు కాబట్టి other side of the story కూడా వినాలనుకోలేదు. వినడానికి కనీసం ప్రసన్నకి సమయం కూడా ఇవ్వలేదు. చెన్నై పోలీసుల అతి ఉత్సాహం ఏ విధంగా ఉందో ఇక్కడ నేను మీకు చెప్పబోతున్నాను. Prasanna ఏకంగా ఒక ఉగ్రవాదిలాగా ట్రీట్ చేయటం, ఒక తీవ్రవాదిలాగా పరిగణించటం, అతన్ని పట్టుకోవడమే టార్గెట్గా ఒక దేశద్రోహిని వెంబడించినట్టుగా అతన్ని టార్గెట్ చేసి పట్టుకున్నారు. Prasanna సైడ్ స్టోరీ అసలు వినకుండా ప్రసన్ననే కాదు, ఏకంగా తన తల్లిని, తండ్రిని, ప్రాణ స్నేహితుని కూడా తీవ్రాతి తీవ్రంగా దివ్య చెప్పిన మాటలు విని ఇబ్బంది పెట్టారు. అట్లీస్ట్ దివ్య చెప్తుంది ఓకే, వినాలనుకున్నప్పుడు అమెరికాలో, సింగపూర్లో అక్కడ లీగల్గా జరిగిన ఇష్యూస్ ఏంటి, దివ్య అక్కడ ఎలా ఇబ్బంది పెట్టింది, అక్కడ కోర్టులు పోలీసులు ఏం చెప్పారు అనేది కూడా చెన్నై పోలీసులు కనీసం కన్సిడరేషన్ చేయలేదు కాదు కదా, అక్కడ ఏం జరిగిందని కూడా తెలుసుకోలేకపోయారు. ప్రసన్నని పూర్తిగా కార్నర్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే భూమి బద్దలయ్యే విషయం మరొకటి జరిగింది ఇక్కడ. ఇది ప్రతి ఒక్కరి లైఫ్కి లింక్ కూడా చేసుకోవాలి. Prasanna తన యూపీఐ ద్వారా కేర్ టేకర్కి 200 రూపాయలు పంపిస్తే దాన్ని ఆధారంగా చేసుకుని ఆ కేర్ టేకర్ ఫోన్ని కూడా చెన్నై పోలీసులు సీజ్ చేశారు. అసలు ఎఫ్ఐఆర్లో ఫైల్ అవ్వని కేసులో ఇలా యూపీఐ పేమెంట్స్ పోలీసులకు తెలిసిపోతున్నాయంటే ఇండియాలో మనం ఎంత సేఫ్గా ఉన్నామో అర్థం చేసుకోవచ్చు. మనం చేస్తున్న ట్రాన్సాక్షన్స్ ఎంత సేఫ్, మనం మెయింటైన్ చేస్తున్న అకౌంట్లు ఎంత అలర్ట్గా ఉంటున్నాయి అనేది మనం ఇక్కడ గ్రహించాలి. ఈ ఎంటైర్ ఎపిసోడ్ని Twitter లో Prasanna పోస్ట్ చేయగా వైరల్ అయిపోయింది. Twitter లో యంగ్ జనరేషన్ అంతా కూడా ప్రసన్నకి సపోర్ట్ చేస్తూ చెన్నై పోలీసులను కార్నర్ చేయడం జరిగింది. అసలు న్యాయం ఇటువైపు ఉంటే మీరు అటు నుంచి ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి దాదాపు 10 మిలియన్ వ్యూస్ అంతా కూడా రీట్వీట్లు కొట్టారు, షేర్లు కొట్టారు. దెబ్బకి చేసేదేం లేక చెన్నై పోలీసులు దిగొచ్చారు. ఆల్రెడీ అరెస్ట్ చేసిన వాళ్ళని రిలీజ్ చేస్తున్నామని హామీ ఇచ్చి ఇకపై ఎలాంటి అరెస్టులు ఉండవని తేల్చి చెప్పారు. ప్రపంచమే Twitter లో ఉంది, ప్రపంచాన్ని ట్విట్టరే నడిపిస్తుంది అని అనడానికి ఈ స్టోరీ ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్గా కనిపిస్తుంది. You are your best advocate అని Prasanna నిరూపించారు కేవలం Twitter ద్వారా. ఎందుకు అనంటే అమెరికాలో, సింగపూర్లో, ఇండియాలో కంపేర్ చేసినప్పుడు అక్కడ స్ట్రాంగ్గా ఉన్న లీగల్ సిస్టమ్ ఇక్కడ లేకుండా పోయి తను ఎంత నరకం అనుభవించాడో తన గోడునంతా Twitter లో వెళ్ళబోసుకున్నాడు. Twitter లోని యువత ఆయనకి సపోర్ట్ చేయడంతో పోలీసులు కూడా దిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కేవలం Prasanna మాత్రమే కాదు, ఎంతో మంది మగవాళ్ళు మన ఇండియన్ చట్టాలకి బలైపోతున్న ఘటనలు ఎన్నెన్నో ఉన్నాయి, మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా సంచలనమైన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతుల్ సుభాష్ నిన్నగాక మొన్న ఆత్మహత్య కేసు ఇప్పటికీ కూడా జనాల కళ్ళల్లో నానుతోంది, ఎవరు మర్చిపోలేరు. అంత భయంకరమైన పరిస్థితుల్లో తను సూసైడ్ చేసుకున్నాడు. భార్య, అత్తింటి వారి చిత్రహింసలు భరించలేకే నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను అంటూ అతుల్ రాసిన 40 పేజీల సూసైడ్ నోట్, 90 నిమిషాల వీడియో రికార్డింగ్ ఇప్పటికీ కూడా అది అలానే సజీవంగా ఉంది సోషల్ మీడియాలో. చాలా సంచలనమైంది అతని సూసైడ్ కేసు కూడా. విడాకుల సెటిల్మెంట్ కోసం 3 కోట్లు డిమాండ్ చేస్తున్నారని అందులో సుభాష్ పేర్కొన్నాడు. అతుల్ ఆత్మహత్యకి దారితీసిన వాత. మరి మార్పు ఏం జరిగింది, ఎంతవరకు మార్పు వచ్చింది అంటే అసలు దాని గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. మహిళల రక్షణ కోసం తెచ్చిన చట్టాలని కొందరు భర్తలపై కేవలం పగ తీర్చుకోవటం కోసం భర్తను వేధించడమే టార్గెట్గా వాడేస్తున్నారు అనటానికి ఇలాంటి ఇన్సిడెంటే మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఈ చట్టాలు ఎంత పవర్ఫుల్ అంటే ఒక మహిళ తన భర్త మీద 298A, 302 domestic violence, maintenance కేసులు పెట్టింది అంటే ఇక ఆ భర్త ఆ కేసులో ఊబి నుంచి బయటికి రావటం అత్యంత కష్టం. ఎందుకు అనంటే ఈ కేసుల్లో మహిళలకి ఎలాంటి ఖర్చు ఉండదు, ఒక రూపాయి డబ్బు ఖర్చు అవ్వదు. పోలీసులంతా సగం విచారించేస్తారు, ఆ తర్వాత సగం పీపీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ విచారిస్తారు. కానీ ఈ కేసు నుంచి బయటపడాలంటే మగవారికి మాత్రం విపరీతమైన ఖర్చులు అవుతాయి. ఫ్యామిలీ మొత్తం మీద కేసులేస్తారు. అందుకని ఈ కేసుల నుంచి బయటపడాలంటే ఒక్కొక్కరికి మినిమం ఒక ఫిగర్ ఆఫ్ అమౌంట్ వేసుకున్న కుటుంబంలో నలుగురు లేదా ఐదుగురు అని అంటే తడిసి మోపడవుతుంది. సో ఇలా చాలా ఖర్చుతో కూడుకుంది. ఆ విషయంలో కూడా మగవాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ కేసులో నిజాలంత తొందరగా తెలియవు కాబట్టి మగవారు అప్పటిదాకా మానసిక వేదన అనుభవించాల్సిందే. ఈ కేసులు పెడితే తప్పొప్పులని విచారించడం కంటే ముందే ఒకవేళ భార్యాభర్తల మధ్య డిస్ప్యూట్స్ వచ్చి భార్య వెళ్ళి కేసు పెడితే అసలు తప్పెవరిది, ఒప్పెవరిది, ఎందుకు ఈ కేసు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు వాళ్ళు కోర్టును ఆశ్రయిస్తున్నారు అనేది విచారించడం కంటే ముందే ఆ భర్తను అరెస్ట్ చేసేసి చట్టం, సమాజం అని నేరం రుజువు కాకముందే ముద్దాయి అని ముద్ర వేసేస్తూ ఉంది సొసైటీ. Prasanna యుఎస్లో, సింగపూర్లో ఈ కేసులో గెలిచాడు, కానీ ఇండియాలో మాత్రం గెలవలేకపోయాడు. తను ఇండియాపై పెట్టుకున్న నమ్మకాన్ని కూడా కోల్పోయాడు. ఎందుకంటే అక్కడ చట్టాలకి ఇక్కడ చట్టాలకి ఎంతో తేడా ఉందని తను అర్థం చేసుకున్నాడు. ఇక్కడ ఒక కేసు పెడితే చాలు విచారణ, నిజాలనేవి పక్కకి వెళ్ళిపోయి భార్యలకి ఫేవర్ అవుతూ ఉన్నాయి. భార్య తనని మెంటల్ టార్చర్ పెట్టాడని చెప్పినా చాలు వాటికి ఆధారాలు ఉండవు కాబట్టి మహిళల వైపే చట్టాలు, న్యాయస్థానాలు నిలుస్తూ ఉన్నాయి. అందుకే ఇండియాలో భరణం కేసులకి చాలా మంది బలైపోతూ ఉన్నా వాటి గురించి మాట్లాడేవారే లేరు. మహిళల రక్షణ కోసం చట్టాలు ఉండాలి, ఎవరు కాదనలేనిది విషయం. కానీ అదే చట్టాలని తప్పుగా వాడుకోకుండా చూడాల్సిన అవసరం కూడా ఉంది. ఆ చట్టాల్లో ఉన్న లొసుగులకు బలైపోతున్న మగవారి గురించి కూడా ఆలోచించాలని కోరుతున్నారు చాలా మంది. ఈ పూర్తి వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.